శ్రీమన్మహాభారతము నాలుగు వందల యాభై ఐదవ రోజు ఓం అస్మద్గురుభ్యో నమ నారాయణం నమస్కృతరం దీం సరస్వతీ వ్యాసం తదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైసంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా మాహిష్మతి నగరములో అగ్నిదేవుడిని సహదేవుడు ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఓ హవ్యవాహన యజ్ఞ విఘ్నం ఇమం కర్తృం నార్హస్త్వం హవ్యవాహన ఓ అగ్నిదేవా నువ్వు మా అన్నగారు ధర్మరాజు చేయాలి అనుకుంటున్నటువంటి రాజసూయ యాగానికి విఘ్నము కలిగించకూడదు అది నీకు తగినటువంటి పని కాదు అని సహదేవుడు భూమిపైన దర్భలను పరచుకొని శాస్త్రానుసారము అగ్నిని వెలిగించుకొని నేలపైన కూర్చున్నాడు అట్లా కూర్చున్నటువంటి సహదేవుడిని అగ్ని దాటి వెళ్ళలేకపోయాడు అగ్ని సహదేవుడిని దాటి సహదేవుని సైన్యాన్ని కబలించలేకపోయాడు ఇక అప్పుడు అగ్నిదేవుడు మెల్లగా సహదేవుని దగ్గరకు వచ్చి ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ సహదేవా ఉత్తిష్టోత్తిష్ట కౌరవ్య జిజ్ఞాసేయం కృతామయ ఓ సహదేవా లే ఇక లే నేను నిన్ను పరీక్షించాను నీ ధర్మనిష్టను మీ అన్నగారైనటువంటి ధర్మరాజు యొక్క సంకల్ప దీక్షను తెలుసుకున్నాను అయితే ఈ మాహిష్మతి నగరాన్ని నేను నీలుడి యొక్క ఆ సంతతి ఎంతవరకు రాజులుగా ఉంటారో అంతవరకు నేను ఈ మాహిష్మతి నగరాన్ని రక్షిస్తూనే ఉండాలి ఓ సహదేవా నీ కోరికను నేను నెరవేరుస్తా ఏం కావాలో కోరుకో అని అనగానే సహదేవుడు లేచి అగ్నిదేవుడికి నమస్కరించి పూజించాడు ఇక అగ్నిదేవుడు వెళ్ళిపోగానే అక్కడికి నీలుడు వచ్చాడు ఆ నీలుడు సహదేవుడిని పూజించాడు సహదేవుడు నీలుడికి కప్పము కట్టేటటువంటి విషయాన్నంతటిని కూడా నియమించి ఇక దక్షిణ దిక్కుగా బయలుదేరి వెళ్ళిపోయాడు అందరి మీద విజయము సాధిస్తూ కానుకలను తీసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాడు సహదేవుడు సముద్ర తీరాన్ని చేరుకొని తన అన్నగారి కుమారుడైనటువంటి ఘటోత్కచుడిని తలుచుకున్నాడు సహదేవుడు అట్లా తలుచుకోగానే వెంటనే ఘటోత్కచుడు ప్రత్యక్షమయ్యాడు సహదేవుడికి నమస్కరించాడు కిం కార్యమితి చ అబ్రవీత్ ఏం చేయాలో చెప్పండి అని ఘటోత్కచుడు సహదేవుడిని అడిగాడు ఇక అప్పుడు సహదేవుడు వెంటనే ఘటోత్కచుడిని కౌగిలించుకొని ప్రసన్నంగా ఈ రకంగా అంటూ ఉన్నాడు ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం జై శ్రీ మన్నారాయణ జై శ్రీ మన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా నమస్కారము చేస్తూ నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీ కోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ